నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. దేశంలో లగ్జరీ ఇళ్ల మార్కెట్ క్రమంగా పెరుగుతుంది. ఈ ఏడాది ప్రథమార్థంలో లగ్జరీ హౌసింగ్ అమ్మకాలు ఏకంగా ఎనభై ఐదు శాతం మేర పెరిగాయి. అధిక విలువ కలిగిన వ్యక్తులు, ఎన్ఆర్ఐల నుంచి వెల్లువెత్తుతున్న డిమాండ్ దీనికి కారణమని అసోచామ్, సిబిఆర్ సంయుక్తంగా నిర్వహించిన తాజా అధ్యయనంలో వెల్లడైంది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఈ ఆరు నెలల కాలంలో దాదాపు ఏడు వేల లగ్జరీ ఇళ్లు అమ్ముడయ్యాయి. లగ్జరీ ఇళ్ల అమ్మకాల్లో దేశ రాజధాని ఢిల్లీ టాప్లో నిలిచింది. జనవరి జూన్ కాలంలో దాదాపు నాలుగు వేల ఇళ్లు ఇక్కడ అమ్ముడయ్యాయి. మొత్తం లగ్జరీ ఇళ్ల అమ్మకాల్లో ఇది యాభై ఏడు శాతం వాటా కావడం విశేషం. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఈ ప్రాంతం అమ్మకాల్లో మూడు రెట్లు పెరిగాయి. ఢిల్లీ తర్వాత పన్నెండు వందల నలభై యూనిట్ల విక్రయాలతో ముంబై నిలిచింది. మొత్తం అమ్మకాల్లో ఇది పద్దెనిమిది శాతం కాగా వార్షిక ప్రాతిపదికన ఇరవై తొమ్మిది శాతం పెరుగుదల నమోదు చేసింది. పూణే, చెన్నైలు చెరో ఐదు శాతం వాటా కలిగి ఉన్నాయి. ఇక జనవరి జూన్ మధ్యలో ఏడు వేల మూడు వందల లగ్జరీ యూనిట్లు లాంచ్ అయ్యాయి. వార్షిక ప్రాతిపదికన ఇది ముప్పై శాతం పెరుగుదలను సూచిస్తుంది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ కలిసి ఈ కొత్త లాంచ్ల్లో తొంభై శాతం కంటే ఎక్కువ వాటాను కలిగి ఉన్నాయి. లగ్జరీ గృహాల పెరుగుదలకు అధిక నికర విలువ కలిగిన వ్యక్తులు, అల్ట్రా హెచ్ఎస్ హెచ్ఎస్ఐలు, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కారణమని నివేదిక పేర్కొంది. ప్రపంచ అనిశ్చితులు, అమెరికా డాలర్ బలపడడం వంటి అంశాలు కూడా ఇందుకు కారణమని వెల్లడించింది. కొనుగోలుదారులు ప్రత్యేకమైన సౌకర్యాలు, దీర్ఘకాలిక విలువ, ఉన్నతమైన నిర్మాణ నాణ్యత కలిగిన ఇళ్ల ప్రాధాన్యత ఇస్తున్నారని నివేదిక తెలిపింది. డిమాండ్, సరఫరా రెండింటిలోనూ లగ్జరీ గృహాలలో గణనీయమైన పెరుగుదల గృహ కొనుగోలుదారుల ప్రాధాన్యతలో నిర్మాణాత్మక మార్పును ప్రతిబింబిస్తుంది. ఈ యొక్క మార్పు ప్రతిబింబిస్తుందని సిబిఆర్ఐ ఇండియాలోని Capital Markets and Lands Managing Director Gaurav Kumar అన్నారు. కాగా రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధ భాగంలో ఏడు ప్రధాన నగరాల్లో దాదాపు నూట ముప్పై రెండు వేల యూనిట్లు అమ్ముడు పోయాయని, నూట ముప్పై ఎనిమిది వేల కొత్త యూనిట్లు లాంచ్ అవ్వడం కూడా జరిగింది. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ వస్తాను. నమస్తే, సెలవు.